జీవితంలో ఈ ఐదు వస్తువులు చేతిలో నుంచి కింద పడోద్దు. జ్యోతిష్యులు ఏమంటున్నారో తెలుసా? కొన్నిసార్లు అనుకోకుండా మన చేతుల్లోంచి కిందకు పడిపోవడం జరుగుతుంటాయి. ఇలాంటి వాటి వల్ల చెడు ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉప్పు మీ చేతి నుండి కిందకు పడిపోతే అది అశుభంగా పరిగణించబడుతుంది. మీ చేతుల నుండి ఉప్పు పడిపోతే మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే జీవితంలో అనేక రకాల సమస్యలు మొదలవుతాయనడానికి ఇవి సూచకమంటారు. జాతకంలో ఉన్న గ్రహాలు కూడా ప్రతికూల ప్రభావాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. అనేక ఆచారాలలో బియ్యాన్ని ఉపయోగిస్తారు. అన్నాన్ని అక్షంతలుగా పరిగణిస్తారు. అంటే అది కుళ్ళిపోదు. బియ్యం అత్యంత పవిత్రమైన ధాన్యం అని పిలుస్తారు. ఒక వ్యక్తి చేతిలో నుండి బియ్యం నిండుగా ఉన్న పాత్ర లేదా అతని చేతిలో నుండి బియ్యం పడిపోతే ఆ వ్యక్తికి చెడు వార్త అందుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఒకరి చేతి నుండి పాలు పడటం కూడా అశుభంగా పరిగణించబడుతుంది. మీ చేతుల నుండి పాలు పడిపోతే మీ పిల్లల జీవితంలో చాలా సమస్యలు తలెత్తుతాయి. మరోవైపు కానీ అదే పాలు గ్యాస్ లేదా స్టవ్ మీద పడితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పంచదార లేదా పంచదార నిండిన పాత్ర ఒకరి చేతి నుండి పడిపోతే అది కూడా అశుభంగా పరిగణించబడుతుంది. ఇది జరిగితే మీరు చెడు వార్తలను అందుకోవచ్చు. సనాతన ధర్మంలో పంచదారను భగవంతునికి నైవేద్యంగా పెడతారు కాబట్టి పంచదారను కూడా అశుభంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి చేతిలో కొబ్బరికాయ పడిపోతే అతని ఉద్యోగం లేదా వ్యాపారంలో అడ్డంకులు ఏర్పడవచ్చని చెబుతారు. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.